నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే పంట పొలంగా మారిన దేవాడ శ్మశాన వాటిక భూములని మనం ఈరోజు ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. కోట్లకు అధిపతి అయిన కూటికి నిరుపేద అయిన మరణాంతరం చేరాల్సింది చివర మజిలీ శ్మశాన వాటికే. ఆత్మ వీడిన నిర్జీవ శరీరం మట్టిలో కలిసిపోవాలన్నా, కాలిది బూడిది కావాలన్నా అక్కడికి చేరాల్సిందే. అటువంటి స్వర్గధామాలను ఆక్రమణలు, సదుపాయాల కొరత సమస్యలు పీడిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితి మధ్య cheepurupalli నియోజకవర్గంలో అంతిమ సంస్కారాల నిర్వహణకు అవస్థలు తప్పడం లేదు. అంటే ఇక్కడ ప్రధానంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ఈ దృశ్యాలని మనం చూస్తూ ఉంటే దీన్ని మనం ఏమనుకుంటున్నాం, పంట పొలాలుగా మనకు కనిపిస్తూ ఉంది పచ్చని వాతావరణం. ఇది కాదు, ఇది పంట పొలం కాదు, ఇది ఒక శ్మశాన వాటిక. ఇలాంటి శ్మశాన వాటికను కూడా ఈ భూ ఆక్రమణదారులు, ఈ కబ్జాదారులు ఆగడం లేదు. అయితే అధికారులు కళ్ళు మూసుకొని ఉంటున్నారా, లేకపోతే ప్రజలు అడగరు అనుకుంటున్నారా? ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మనిషి కోట్లకి అధిపతి అయినా సరే చివరికి వెళ్ళాల్సింది ఈ స్వర్గధామానికి. అలాంటిది అక్కడ పూర్తి స్థాయిలో భూ ఆక్రమణకి ఈ భూ కబ్జాదారులకు ఇది మొత్తం కూడా కబ్జా చేసుకుంటూ పోతూ ఉంటే ప్రజలు ఏమరపాట్లో ఉన్నప్పుడు ఈ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? అయితే భూ ఆక్రమదారులు ఏదైతే ప్రభుత్వం సంబంధించిన స్థలాలను కబ్జా చేస్తూ ఉన్నప్పుడు మీకు ఒంటి పట్టినట్టుగా ఎందుకు కూర్చొని ఉంటున్నారు? మీకు కాసుల వర్షాలు కురుస్తున్నాయనా, లేకపోతే ప్రభుత్వ భూములే కదా అని మీకు అంత నిర్లక్ష్యమా? అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం శ్మశాన వాటికలో ఆక్రమణలు, కనీస సదుపాయాలేక కొరత అంటూ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తుప్పలు పొదలతో నిండిన garividi రామేశ్వర కాలనీ శ్మశాన వాటిక మనం ఈ స్వర్గ మార్గం మనం చూస్తూనే ఉన్నాం. ఈ దుస్థితి అంతా కూడాను మనం గుర్ల మండలంలో చింతలపేట సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో శ్మశాన భూములన్నీ ఆక్రమణతో పంట పొలాలుగా మారాయి. మరికొంత భూమి తోటపల్లి ప్రధాన కుడికాలువతో కలిసిపోవడంతో సరిపడినంత స్థలం లేక ఇబ్బందులు తప్పడం లేదు. cheepurupalli, లావేరు రోడ్డు, కరకం, మెరకముడిద మండలంలో ఈ శ్మశాన వాటికలు ఆక్రమణకు బక్క చిక్కిపోయాయి. garividi మండలం తోండ్రంగిలో 3 ఎకరాల విస్తీర్ణంలో శ్మశాన వాటిక భూముల్లో సగానికి పైగా ఆక్రమణతోనే పంట పొలాలుగా మారినట్లు గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. అన్ని చోట్ల హద్దులు నిర్ణయించి రక్షణ గోడలు నిర్మించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఈ యొక్క పంట పొలాలుగా మారిన ఈ దేవాడ శ్మశాన వాటికే కావచ్చు, అలాగే ఇక్కడ గరివిడిలో మొత్తం ఈ శ్మశాన వాటికే కావచ్చు, పూర్తి స్థాయిలో భూ కబ్జా ఈ కబంధ హస్తాల్లో కూడా నిండిపోయి ఉంది. అయితే ప్రజలు ఎన్నోసార్లు అధికారులకు చెప్పినా సరే వాళ్ళకి ఒంటికి పట్టినట్టుగా ఏమరపాటుగానే ఉంటూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా garividi మండలం దేవాడ శ్మశాన వాటిక ఆక్రమణ ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకుంటామని, ఎక్కడ ఆక్రమణలు హద్దులు నిర్ధారించి చర్యలు తీసుకుంటామని garividi తహసీల్దార్ అయితే చెప్పారు. అయితే ప్రభుత్వ భూ కబ్జాలు మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఈ ఆక్రమణదారులు గురైతూ ఉన్నప్పుడు ఎందుకు దీన్ని పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా అధికారులు అయితే మాత్రం వీటిపైన మీరు సీరియస్గా తీసుకోకపోతే ఈరోజు మీరు అప్రమత్తంగా ఉండడం వల్ల రాబోతున్న రోజుల్లో ఈ యొక్క భూ అక్రమాలకి, కబ్జాదారులకి ఈ కబంధ హస్తాల మధ్య కూడా వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు ఏవైతే మనం ఈ ఫ్లడ్స్ చూస్తూ ఉన్నామో, ఏవైతే మనం ఇప్పుడు వస్తున్న ఈ యొక్క చెరువుల వాళ్ళలో ఉండవలసిన నీరంతా కూడాను ఇది పూర్తిగా కూడా నిర్మానుష్యంగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే రాబోతున్న రోజుల భవిష్యత్తులో అయితే మాత్రం పూర్తి స్థాయిలో చెరువులు లేక, కుంటలు లేక, నీళ్లు లేక ఇవన్నీ కూడా పంట పొలాలుగా మార్చేస్తూ ఉంటే భవిష్యత్తు తరాలైతే మాత్రము ఇది ఖచ్చితంగా మీరు కూడా ఒక భాగస్వాములయ్యి కఠిన శిక్ష అయితే మాత్రం అధికారులు కూడా అనుభవిస్తారు. అలాగే మరొక కథనం మనం చూస్తూనే ఉన్నాం. ప్రమాదాల నివారణకు చర్యలు, స్థలాలు గుర్తిస్తున్న పోలీసులు తరచూ రహదారి ప్రమాదాలు జరుగుతున్న ప్రదేశాలను గుర్తించి ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. bobbili పరిధిలోని గ్రోత్ సెంటర్, గొర్రెలు సీతారాంపురం, టీఆర్ కాలనీ, పాత bobbili కోటలో ప్రమాదాలు జరుగుతున్న సిఐ సతీష్ కుమార్, ఇన్స్పెక్టర్ దివ్య అప్పలరాజు గుర్తించారు. అలాగే Rajam పట్టణంలోని గాయత్రి కాలనీ, రాజయ్యపేట, మొగిలివలస ప్రాంతాల్లో గుర్తించి బ్లాక్ స్పాట్ను సిఐ అశోక్ కుమార్. ఇది మొత్తం కూడా అయితే మనం చెప్తూనే ఉన్నాం, ఇది చూస్తూనే ఉన్నాం. ఇక్కడ bobbili Rajam ఎక్కువగా తరచూ ప్రమాద స్థలాలను స్పాట్ అన్ని కూడాను గుర్తిస్తూనే ఉన్నారు. అయితే ప్రమాదం జరగకుండా పోలీసులు అయితే మాత్రం ప్రజలని అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. ఈ కథనం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకొక కథనం మనం చూస్తే పల్లెల స్వచ్ఛత లక్ష్యమనంటూ bobbili ర్యాలీలో పాల్గొన్న కమిషనర్ రామలక్ష్మి, పురపాలక అధ్యక్షులు, అలాగే Rajam లో మైదానాన్ని శుభ్రం చేస్తున్న ఎమ్మెల్యే కోటరు మురళీమోహన్ తదితరులు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ముడతంలో కూడా చూస్తూ ఉన్నాం. పురుటిపేటలో చెత్తను ఊడ్చుతున్న డిపిఓ అధికారులు, నేతలు చూస్తూ ఉన్నాం. పల్లెలను మెరుగుపరుస్తూ నిత్యం పరిశుభ్రత పనులు చేయాలని, దీనికి ప్రజల సహకారాన్ని అందించాలని జిల్లా పంచాయతీ అధికారి అయితే అన్నారు. స్వచ్ఛ హే సేవలో భాగంగా గజపతి నగరంలో పురుటిపేట పంచాయతీలో కాసేపు చెత్తను ఊడ్చారు. అయితే ఇది ఎలాగ ఉందంటే ఇది పూర్తి స్థాయిలో గ్రామాల్లో అయితే మాత్రం ఎక్కడ పడితే అక్కడ చెత్తలు ఉండిపోవడం, దానివల్ల మురుగు అంతా కూడా ప్రజలకి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదో అట్టాసంగా ప్రారంభిస్తారు అధికారులు, నాయకులు. అయితే దీన్ని కూడాను ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ప్రజలే అప్రమత్తం అవడం కాదు, అక్కడ క్రియాశీలకంగా ఉంటున్న అక్కడ ఎవరో ఒకరు బాధ్యత తీసుకుంటే ఈరోజు ఈ యొక్క చెత్తను ఊడ్చి నాయకులు, అధికారులు వెళ్ళిపోతారు. దానికి సంబంధించిన ఒక పేపర్ ఫోటో మాత్రమే తీసుకుంటారు. కానీ ఇటువంటి మాత్రం మనం కూడా సీరియస్గా తీసుకుని ఎప్పటికప్పుడు ప్రభుత్వాలకి మనం గుర్తు చేయగలిగితే అప్పుడు కూడా అధికారుల్లో కూడా ఒళ్ళు గజ్జర పురుషేలా ఉంటాయి. అప్పుడు నాయకులు కూడా ప్రశ్నించేలాగా ఉంటుంది. అప్పుడైతే మాత్రం ఇది ఒక్కరోజుకో తాత్కాలికంగా చేస్తూ ఉన్నారు. వాస్తవమే, పల్లెలు అయితే మెరుగుపరచవలసిన బాధ్యత ఉంది అంటున్నారు, నిత్యం పరిశుభ్రత ఉండాలంటున్నారు, పని చేయాలని అధికారులు కూడా ఈ నాయకులు చెప్తూ ఉన్నారు. అప్పుడు ఒక వారం పోయిన తర్వాత ఈ అధికారులు కనిపించరు, ఈ నాయకులు కనిపించరు. కానీ ఇది ఖచ్చితంగా అక్కడ ఎవరైనా సరే యాక్టివ్ పర్సన్ అయితే మాత్రం దానికి క్రియాశీలకంగా తీసుకుంటే ఖచ్చితంగా మన గ్రామం అనేది, ఒక గ్రామం అనేది మనం పరిశుభ్రం చేయగలిగితే ఖచ్చితంగా అది ఒక గ్రామం అనేది ఒక జిల్లా, ఒక రాష్ట్రానికి వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు తెలుస్తూ ఉంది ఈ అధికారులకు. అంతేగాని మనం కూడా ఇది ఒంటికి పట్టదులే అనుకున్న మనం కూడా చాలా నెగ్లెన్స్ చేసేస్తే మాత్రము అధికారులు కూడాను ఆ మనకే ముందరే వెళ్ళాం ఫోటో తీసుకున్నాం అన్నట్లుగానే ఉంటుంది. ఏది ఏమైనప్పుడు కూడా ఇది పూర్తి స్థాయిలో దీని గురించి అయితే మాత్రం ఇంకా పూర్తి చర్చనీయాంశంగా మారబోతుంది. చూస్తూనే ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.